రవ్వాలి జగన్ కావాలి జగన్ ముప్పై ఏళ్ళు మన అన్నయ్య ఉండాలా మనం బెంగళూరులో ప్యాలెస్ కట్టాలా ఈ కిలిగేవి కూడా చూస్తావా ఏంది సార్ మంచి జోష్ మీద ఉన్నారు ఏ వచ్చేటప్పుడు అడిగి రావద్దా నువ్వు కిల్లి ఎదురురా కిల్లి తెచ్చావా అవకాశం ఏ మస్తానా సార్ కిల్లి ఆహా మంచి జోరు మీద ఉన్నారు అదిరా ఐదు కిల్లీలు రామని చెప్తే బుల్లే కబాల్ ఒకటి తెచ్చావా అవులే మీరు ఇచ్చింది డబ్బులు అక్కడ ఇప్పటికే ఆ కిల్లి కొట్టోడు తంతున్నాడు సార్ పోతే మీరేమో కిల్లి పేరు చెప్పరా ఎస్ఐ సార్ జగదీష్ సార్ అని చెప్పు బాయ్ అని చెప్పు మన వైసీపీ అందరూ పిలుచుకునే జగ్గు బాయ్ కదా మీ పేరు చెప్తేనే ఆయన తంతున్నాడు సార్ బా భలే గట్టి చూసి వెళ్ళిపోతాను చెప్పురా ఏంది విషయమా ఏం సార్ మొత్తానికి డ్యూటీ మార్పించుకొని టోల్ గేట్ దగ్గర వేసుకుందా అంటే వేసుకుంటే మోటార్ సైకిల్ ఇక్కడ లెక్క వసూలు చేస్తాం మనం అది కాక ఎలక్షన్ టైం కదా ఏమైనా కట్టలు దొరికితేనా కట్టలు దొరుకుతాయి రకరకాలు దొరుకుతాయి ఇప్పుడు బండ్లు వచ్చాయి చూడు ఒక్కొక్కటి ఒక్కొక్క బండి వస్తుంది ఇప్పుడు బండి ఏం ఏంది కథ చూద్దాం ఉండు రెడీ అయ్యా నువ్వు నేను రెడీ సార్ మీ మేడంకు ఎత్తుకొని మెచ్చినావా నిన్న రాత్రి ఇచ్చి తీసుకు ఇచ్చినా సార్ ఇప్పుడు ఎత్తుకోమో ఫోన్ మీద ఫోన్ చెప్తారు అవునా ఇవిడికి ఎన్ని మాటలు చేస్తానని కా సార్ అసలుకి విన్న కూడా వింటలేదు నువ్వు అవన్నీ మళ్ళా ఎవరికి చెప్పొద్దు రా బయట డిఎస్పీ గారికి అయ్యే డిఎస్పీ మూసుకోలేదు ఇయ్య అంటే మళ్ళా అయిందా ఇన్ని ఎందుకు సరే సరే సార్ ఇస్తా అదే కాక మళ్ళీ చూడ చూడ మళ్ళీ ఇప్పుడు మేడం మీ మేడం ఫోన్ చేస్తాను ఏం చెప్పాలి ఇప్పుడు నా చెప్పండి సార్ బా బా బయలుదేరిన బా వస్తున్నా ముందు బా వస్తున్నాడు చూడు మన జగనన్నే అన్నే ఓకే బాయ్ చూడరా సరే సరే సార్ నేను పోతా ఇప్పుడు పోయి ఇచ్చేసి చూ ఇప్పుడు సరే ఇక్కడ కలెక్షన్ మళ్ళీ బా ఒక్క పది నిమిషాలు బండ్లు రే రే సైకిల్ సైకిల్ మోటార్ సైకిల్ ఆపకూడదు సార్ మనం టోల్ గేట్ కి మోటార్ కొట్టకూడదు సార్ వరే బుల్లే కేబోల్ అన్న అసెంబ్లీలో చెప్పినాడు మోటార్ సైకిల్ గా టోల్ గేట్ వసూలు చేయమని చెప్పి అన్న చెప్పితే ఓకే సార్ వేసుకోబో ఎంత కావాలంటే టోల్ గేట్ పోకపోయినా కూడా ఏదో ఒకటి లేదని చెప్పి రాజు తీసుకో అరే ఐదు వందలు కట్టిపో ఐదు వందలు కట్టిపో సార్ అయిపోయింది సార్ ఓకేనా సార్ ఏదో కార్ వస్తుంది సార్ సార్ కార్లో ఎవరో లేడీస్ ఉన్నారు సార్ బాపు ఆ బాపు సార్ ఆగింది సార్ వీళ్ళు మన సంజన సుఖన్యాలు రా రాంబాబు కోసమో కోసము గెట్అట్ పో అచ్చా రాంబాబు సార్ కదా సార్ వదిలి వదిలి మాట్లాడాక సారీ సారీ మేడం సారీ మేడం మీరు వెళ్ళండి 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 వెళ్ళమని చెప్పు మళ్ళా సార్ ఫోన్ చేస్తాడు మనకు వద్దు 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 ఎందుకు అందరం లేదు సార్ నేను చెప్తాను సార్ సార్ ఇంకో కార్ వస్తుంది సార్ ఓ ఇది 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 ఎవడు అడుగా సార్ స్పెషల్ స్టేటస్ అంటున్నాడు సార్ ఇది నమ్మండి నీకు ముందే చెప్దాం అనుకున్నారు స్వామి ఆ స్పెషల్ స్టేటస్ రాత్రి ఆ ఇప్పుడు తాను ఇంకా దిక్కు తెలియలే ఒక నాలుగు బాటలు ఆడేసి పంపని చెప్పరా రే రే నాలుగు బాటలు నాలుగు కాదు పది కోటర్లు తీసి పెట్టము ఒక కేసు దించమని చెప్పు ఒక కేసు ఏడు పడి సార్ కోపం వస్తుంది మళ్ళీ పోలిపా పో సార్ సార్ ఇంకొకటి ఇంకోటి వస్తుంది సార్ లారీ వస్తుంది ఏదో పెద్ద లారీ చూడ ఆ పెద్ద లారీ వస్తుంది సార్ ఏది పెద్ద లారీ అదే సార్ మన పుష్పాలో పెద్ద లారీ కనిపిస్తుంది చూడు కట్లు ఆ ఆ ఆపరా బండి ఆప ఆపరా బండి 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 బండా సార్ చెకింగ్ చేస్తారంట ఓరే బండి ఆపితేనే ఫోన్ వచ్చాను కదరా ఎవరో సార్ అది అయ్యా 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 మన బండి అయ్యా ముప్పై ఏడు యాభై తొమ్మిది మన నెంబరే కదాయ్యా కాదా సిక్స్ జీరో నైన్ త్రీ అరవై సున్నా తొమ్మిది మూడు మన బండి నెంబర్ అయ్యా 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 తప్పకుండా వదులుతున్నాం ఎత్తరా గెడితే ఆయన చిత్తూరులో ఉండే పెద్ద తలకాయకి అన్ని ఎవడు పోయి మీకు సుఖమై సార్ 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 చెప్పినా సార్ నమస్కారం సారీ సార్ సారీ సార్ మన వాళ్ళు తెలియ కాపునారు సార్ అరవై సున్నా తొమ్మిది మూడు వదిలినావు సార్ అయిపోయింది సార్ వదిలే వదిలే సార్ ఏంది పెద్ద ఆయన రాదు బండి అది

దాంట్లో అది అది ఏమి లేదురా మనం చంపి డోర్ డెలివరీ చేస్తున్నారు అనంతబాబు అదే అనంతబాబు నాకు ఉద్యోగం ఇప్పించింది ఆయన ఆయన చంపినాడు మనసు డెలివరీ చేస్తున్నాడు అందులోను ఎస్ చంపితారు ఏందో ఇన్నోవా వస్తుంది ఒకటి వస్తుంది సార్ దాన్ని నేను ఒకరో సరిగ్గా ఉంటాను ఆప దాంట్లో కూడా నువ్వు ఏదో తేడా ఉండదు నాకు అదే ఎన్నోవా బండాపు సార్ ఎన్నో ఆగింది సార్ ఏంద్రా ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నారో కనుక్కు అంటే నేను అడిగితే చెప్పు నువ్వు అడుగువా ఇంతమంది ఆడవాళ్ళు ఎందుకు ఏ ఎందుకురా ఇంతమంది వస్తున్నారు ఎక్కడికి వెళ్తున్నారా ఏమన్నా లేడీస్ హాస్టల్ ఏమైనా పెడుతున్నారా మీరు అడుగు ఒకసారి సార్ వీళ్ళు ఎవరికో ఫోన్ చేస్తారు సార్ ఎవరికి ఏమో మళ్ళీ మీకు ఫోన్ వస్తుంది ఒరే ఎవరు రా ఏమో సార్ మీకే తెలియాలా వీళ్ళు మన ఆంధ్ర అమ్మాయిల మాదిరి లేరా వీళ్ళు గోవా గోవా నుంచి వస్తున్నట్టు సార్ ఉజ్జుడ ఫోన్ ఉజ్జుడ ఫోన్ కొడతానే ఉన్నారు గుడివాడికే ఉన్నా సార్ వస్తారండి ఫోన్ గుడివాడ నుంచేనా బాయనే ఫోన్ చేశాడు అబ్బా సార్ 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 ఎక్కడ సార్ మనకు వీళ్ళు డాలర్స్ సార్ క్యాష్ సార్ సార్ నమస్తే ఒక మాట ముందు చెప్పు ఉంటే పొరపాటు అయిపోయింది సార్ మనోళ్ళు ఏం తెలియదు వ్యాపారం కూడా చేస్తాను సార్ ఓకే ఓకే సార్ అట్లే సార్ అట్లా రావాలి సార్ ఇంకా వ్యాపారానికి రాము క్యాష్లోకి రాము సార్ అన్న మా ఇది మాకు కూడా కొద్దిగా చూడండి సార్ ధన్యవాదాలు అయ్యా ధన్యవాదాలు పబ్బే పండి పబ్బే సరే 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 సార్ సార్ ఇంకో బండి వస్తుంది దాంట్లో ఏదో కోడిగుడ్లు బొబ్బట్లు ఇవన్నీ ఎవరి సరే ఎవరంటే ఆ బండాపు ఏందిరా బండాపురా కోడిగుడ్లు ఏంది ఏంది మన మన వాడే కదా ఐటీ శాఖ మంత్రి లేదా నీ గుడ్డు పగిలిపోతుంది పో పో ఆ మొత్తానికి వచ్చిన పనులలో మొత్తానికి లెక్క బాగా సెట్ చేసుకున్నట్టున్నారు జోబులో మీ మేడం హస్బెండ్ కన్నా ఎక్కువ వచ్చిందా మరి మరి మీ కలెక్షన్ కలెక్షన్ కింగ్ కదా అంతే కదా కానీ ఒక్క మాట అడగాలంది సార్ ఏందిరా మీరు షర్టు కాకి షర్ట్ వేసి ప్యాంట్ అయింది సార్ అట్లా అదేంది సార్ ఈ ప్యాంట్ మన బులుగురా మన అన్న చెప్పినప్పుడు మనం వినాలిరా స్వామి అచ్చా అన్న ఏంది ఇప్పుడు సాక్షి చానల్కే కే మార్చారు మనం ప్యాంట్లు మార్చే తప్పే ఉండదు అంతేనా అంతగా మొత్తానికి నీకు ఉద్యోగం ఇచ్చింది సార్ ఒరే మనం ఏమి పరిగెత్తి లేకంటే పరిచయలు రాసి పాసు కాల అన్న ఇచ్చినటువంటి ఏదో అన్న ఇచ్చిన దీంతో మనం ఎంత దూరం ఎదిగినావురా అయినాడు కాకపోయి ఇచ్చావు సరే సరే సార్ ఓకే నువ్వు రేపు మల్ల రూ అన్నా రేపు టోలిగే ఎరువు దగ్గర పెడదాం ఆ సరే అర్థమైందో ఇప్పుడు ఇరవై నాళ్ళు గెలిస్తే రేపు పొద్దున్న మీరు డిఎస్పి ఎస్పి కేతారనుకుంటా ఎస్పీ ఎస్పీ చెప్లేడు అన్న ఆల్రెడీ ఎస్పి పర్శురామ్ ఆపి జగ్గుబాయ్ జగ్గుబాయ్ సారీ పర్శురావ్ వేందిరా ఆ ఎస్పి జగ్గుబాయ్ జగ్గుబాయ్ ఓకే మళ్ళాడుస్తా ఆ సరే సార్ ఓకే జాగ్రత్త మేడం ఇంకో పారి ఫోన్ చేసి మాట్లాడు ఓకే